Stop. Eight thousand. Party salute.
బండి రిపేర్ చేయి.
Salute. Two. Eight. Visram. Eight thousand. Vande Mataram Suru sir.
Vande Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితా ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఫైటింగ్ అది. ఎందుకంటే ఫస్ట్లో మనం యా- ఈ రోజు ఈ రిపబ్లిక్ డే కానీ ఇండిపెండెన్స్ డే కానీ మనం మన చేతిలో లేకపోతే మనం ఎవరో చెప్పినట్టు, ఎవరో మన పరిపాలించినట్టు మనకి ఫ్రీడమ్ ఉండదు, ఈ చదువు ఉండదు. మేము కూడా ఎంతో కష్టపడి చదువుకుంటే ఈ పొజిషన్కి వచ్చాం. కాబట్టి మనం ఎంత ఫ్రీగా తిరగలుగుతున్నాం అదంతా చాలామంది ఆ, స్వతంత్ర సమరయోధుల పోరాటం. నిత్యం మన జీవితంలో కూడా మనం ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఆ ప- ఎవరైతే మన దేశం కోసం ఈ స్వతంత్రం కోసం ఫైట్ చేశారో వాళ్ళంతా చాలా ఆ, మహోన్నతమైన మనుషులు. వాళ్ళందరూ ఆ లైఫ్ని సాక్రిఫైస్ చేసి, వాళ్ళ ఫ్యామిలీ సాక్రిఫైస్ చేసి, ఆ- అందులో ఏ ఒక్కగా పర్సనాలిటీని తీసుకున్నా కానీ లైఫ్లో మనం ఒక మంచి పొజిషన్కి వెళ్తాం. పొజిషన్ అంటే ఒక చదువు ఒక ఎడ్యుకేషన్ కాదు, ఒక జాబ్ అనే కాదు. మనం ఏదైతే ఫీల్డ్ చూస్ చేసుకున్నామో దాంట్లో బెస్ట్ పొజిషన్కి వెళ్ళడమే మన యొక్క గొప్ప క్వాలిటీ. అలా బెస్ట్ క్వాలిటీ అనేది whatever job, education, business, whatever it is, మనం ఏదైతే చూస్ చేసుకున్నామో దాంట్లో బెస్ట్కి వెళ్ళాలి. ఆ టార్గెట్ ఫిక్స్ చేసుకోవాలి మనం అంతా కూడా. అందులో ఇలాంటి మనం ఏదైతే చేయాలనుకున్నామో మన మంది కొంతమంది ఈ గొప్ప పర్సనాలిటీస్ యొక్క లైఫ్స్ స్టడీ చేస్తే దా వాళ్ళ ద్వారా మనం ఏం చేయాలనుకున్నా కూడా వాళ్ళు చేసిన ఫైటింగ్ ఫైటింగ్స్ అన్ని ఎంత సాక్రిఫైస్ చేసి చూసుకుంటే అది కూడా మన లైఫ్లో, మన డే టు డే లైఫ్లో మనం కానీ దాని ఎగ్జాంపుల్ తీసుకుంటే లైఫ్లో మనం ఏ ఏ సర్వీస్ అయినా సరే బెస్ట్కి వెళ్ళిపోతాం మొత్తం అంతా. సో చాలా వందల వేల మంది, లక్షల మంది పోరాటం ఫలితమే ఈరోజు రిపబ్లిక్ డే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అనేది. కాబట్టి మీరు కూడా ఆ గొప్ప మహోన్నతమైన వ్యక్తులు ఈరోజు మనం అందరం స్మరించుకుంటున్నాం. స్మరించుకొని మీరు కూడా మీ చదువుతో పాటు ఎప్పుడైనా ఖాళీనప్పుడు వాళ్ళ గురించి తెలుసుకుని మీ లైఫ్లో కూడా మంచి డిసిప్లిన్ అలవాటు చేసుకొని ఆ డిసిప్లిన్ అలవాటు ఎప్పటికైనా సరే మనం ఎందులో అయినా సరే గొప్పలు అవ్వాలంటే సెల్ఫ్ డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్. సెల్ఫ్ డిసిప్లిన్ లేకపోతే మనం ఎందులోనే పైకి రాలేం. కాబట్టి మీరందరూ కూడా ఆ స్వతంత్ర సమరయోధులని తరించుకొని ఈరోజు మీరందరూ ఫ్యూచర్లో ఒక మంచి మీరు ఏదైతే ఫీల్డ్ చూస్ చేసుకుంటారో అందులో గొప్ప వాళ్ళు కావాలని కోరుకుంటూ, కోవిడ్ అనేది యాక్చువల్ చెప్పాలంటే ఈ టైం ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు పిల్లలంతా రిలాక్స్గా ఉన్నారు, ఎవరికి ఎడ్యుకేషన్ రాలేదు నాకు తెలిసి. చాలామంది పిల్లలు పిల్లల్ని స్కూల్ కూడా తల్లిదండ్రులు పంపించట్లా. సో మీరు ఇంకా కంప్లీట్గా వెళ్ళిపోదండి. మనకి ఎప్పుడైతే ఈ కోవిడ్ ఎప్పుడు తగ్గి తగ్గింది అనుకుంటామంటే ఒక వ్యాక్సిన్ ఎప్పుడైతే ఒక కామన్ మ్యాన్ వెళ్ళి షాప్కి వెళ్ళి మన కోవిడ్ వచ్చింది తగ్గి ఒక మెడికల్ షాప్కి వెళ్ళి తెచ్చుకుంటాం, ఆ రోజు కోవిడ్ పోయినట్టు.
అప్పుడు దాకా మీరందరూ జాగ్రత్తగా ఉండాలి, పిల్లలు కూడా. ఎందుకంటే పిల్లల మీదనే పిల్లల మీదనే ఓల్డ్ ఏజ్ పర్సన్స్ మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. ఇంకా కోవిడ్ ఏదో తగ్గిపోయిందని ఎవరు ఫీల్ అవ్వద్దు. అది కోవిడ్ అనేది పోదు. యాక్చువల్లీ ఇప్పుడు మనకి కోల్డ్ ఫీవర్ ఎలా ఉందో అది కూడా లైఫ్ లాంగ్ మనం తరతరాలు చూస్తూనే ఉంటాం. ఏదో మూల ఉంటా ఉంటుంది, వస్తూ ఉంటుంది. మనం డాక్టర్ గారికి వెళ్ళి సార్ నాకు కోవిడ్ వచ్చింది సార్ కొంచెం ఇంజక్షన్ చేయించుకుంటానని అంటే ఆయన రాసిస్తే మెడికల్ షాప్కి వెళ్ళి తెచ్చుకొని తీసుకోకుండా తగ్గితే అప్పుడు కోవిడ్ పోయినట్టు. సో మీరందరూ కూడా ఇంకా జాగ్రత్తగా ఉండండి. అది it will come soon. మీరందరూ జాగ్రత్తగా ఉండాలని, లైఫ్లో మంచిగా ఉండాలని, మంచి గొప్పగా ఎదగాలని కోరుకుంటూ thank you అని ఆల్.
ఆగాయి. అవి ఆగడానికి కారణం డయ్యర్ మనసు.
మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
Flag hoist. Flag hoist salute. Order. Salute. Order. Salute. Order. Stand it.
रहे हमार विजयी विश्व तिरंगा प्यार प्यारा भारत वीरों आप देश जाति पर बलि बलि जाओ, एक साथ सब मिलकर गाओ, प्यारा भारत देश हमारा, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यार, झंडा ऊंचा रहे हमारा।
Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగ సబ శుభ నామే జాహే సబ శుభ ఆశిష మాహే జాహే సబ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
కోట్లాది మంది భారతదేశంలో దాదాపు ఐదు వందల ఐదు కోట్ల మంది నిరుద్యోగులు ఉపాధి లేక, అవకాశం లేక ఈ రోజు అన్నమో రాకమో చంద్ర అని చెప్పి నిరుద్యోగులు ఎదురు చూస్తున్నట్టే వాళ్ళకు ఉద్యోగాలు కల్పించలేనటువంటి పాలకులకు, రాజకీయ పార్టీలకు ఈరోజు వేడుకలు ఎందుకు జరుపుకుంటారని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు దళితులకు రక్షణ లేక దళితుల పైన దాడులు జరుగుతా ఉన్నాయి. రాజ్యాంగాన్ని రాస్తే ఆ రాజ్యాంగాన్ని ఈ రోజు చట్టసభల్లో అమలు చేయడం లేదు. ప్రభుత్వ రంగాలను రిజర్వేషన్లు అమలు చేయకుండా ప్రభుత్వ రంగాలను దోషం చేస్తున్నారు. దళితులకు రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు, చిన్న పిల్లల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి. ఎవరికి రక్షణ ఉంది? ఈరోజు రైతుల ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడం లేదు, మహిళలకు రక్షణ లేదు, దళితులకు చట్టాల్లో రిజర్వేషన్లు అమలు జరగడం లేదు. ఇటువంటి భారతదేశంలో డెబ్బై రెండు సంవత్సరాల గణతంత్ర వేడుకలు జరుపుతా ఉంటే ఎవరు సిగ్గుపడాలా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ భారతదేశానికి గాంధీ నాయకత్వాన్ని స్వతంత్రం సాధిస్తే అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ లాంటి మేధావులు బ్రిటిష్ తెల్లదొరలకు వ్యతిరేకంగా తమ ప్రాణాలు బలికొని భారతదేశానికి స్వతంత్రం తెచ్చుకుంటే ఎవరికి స్వతంత్రం వచ్చింది నాయనా? గాంధీ చెప్పినాడు, అర్ధరాత్రి మహిళలు స్వేచ్ఛగా రోడ్డు మీద తిరిగినప్పుడే భారతదేశానికి నిజమైన స్వతంత్రం అని చెప్పి. నిజంగా నేను అడుగుతా ఉన్నా, ఈ పాలకులకు, రాజకీయ నాయకులకు మన దేశానికి స్వతంత్రం వచ్చింది అని చెప్పి అడుగుతా ఉన్నా. గంటకొక అత్యాచారం జరుగుతా ఉంది.
మహిళల పైన వేధింపులు జరుగుతూ ఉన్నాయి. ఇదేనా స్వతంత్రం? ఇదేనా భారత రాజ్యాంగం? ఇదేనా అంబేద్కర్ కలగనేటువంటి స్వతంత్ర పోరాటం? ఈరోజు గాంధీ చెప్పినటువంటి గాడ్సేకు బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ నాయకులు గుడిగట్టి పూజలు చేస్తా ఉన్నారు. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో మన ఇండియా ఉంది. ఈరోజు ఢిల్లీ సరిహద్దుల్లో గత అరవై రోజుల నుంచి పంజాబ్, హర్యానా రాష్ట్రాల నుంచి, కేరళ, పంజాబ్ తో పాటు బీహారు, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి లక్షలాది మంది అన్నదాతలు, అయ్యా ఈ వ్యవసాయ చట్టాలు రైతు వ్యతిరేకమైనటువంటి చట్టాలు, వ్యవసాయానికి నష్టం కలిగే చట్టాలు, ఈ చట్టాలను రద్దు చేయండి అని చెప్పి రైతులు వేడుకుంటూ ఢిల్లీ సరిహద్దుల్లో అక్కడే వంటలు చేసుకుని అక్కడే ఉండి పోరాటం చేస్తా ఉంటే నరేంద్ర మోడీ చెప్తా ఉన్నాడు, మంత్రులు మాట్లాడుతా ఉన్నారు, ఇది రైతుల ఉద్యమం కాదు, ఇది రెండు రాష్ట్రాల ఉద్యమము, దీంట్లో నక్సలైట్లు వచ్చి ఉద్యమం చేస్తా ఉన్నారు, ఉగ్రవాదులు వచ్చారు, పాకిస్తాన్ సపోర్ట్ తో జరుగుతా ఉంది, చైనా సపోర్ట్ జరుగుతా ఉంది, ఈ ఉద్యమం రైతులు కాదని చెప్తున్నారు. నేను నరేంద్ర మోడీకి, ఆ వ్యవసాయ శాఖ మంత్రి తోమర్ గారికి అడుగుతా ఉన్నాం, నువ్వు పన్నెండు సార్లు ఎవరితో చర్చ జరిపినావునైనా నిజంగా రైతులు కాకపోతే, నిజంగా ఉగ్రవాదులైతే, నిజంగా నక్సలైట్లయితే నువ్వు చర్చలు ఎందుకు జరిపావు? ఎవరితో చర్చ జరిపినావు? ఉగ్రవాదులతో జరిపినావా? అంటే రైతాంగ ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయడానికి, తప్పుదారి పట్టి చేయడానికి తప్పుడు పద్ధతిలో ఈరోజు ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
హాస్పిటల్ స్టాఫ్ అందరికీ, అలాగే మన మెడికల్ సూపరింటెండెంట్ గారు అయినటువంటి భరద్వాజ్ డాక్టర్ భరద్వాజ్ గారికి, అలాగే లక్ష్మీ మేడం గారికి, చేరినటువంటి ప్రతి స్టాఫ్ కూడా డెబ్బై రెండవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈ దినాన
మీద డెబ్బై రెండు గణతంత్ర దినోత్సవం సుఖ సంతోషాలు చేసుకుంటున్నారు కాబట్టి అందరికీ నా గణతంత్ర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మనం వ్యాపార నిమిత్తం మన ఆంగ్లేయులు మన దేశానికి వచ్చి మన అనుకూల పరిస్థితుల్లో వాళ్ళ స్వలాభం కోసం ఉపయోగించుకుంటూ విభజించు పాలించు ధోరణిలో మన దేశాన్ని ఆక్రమించుకొని దాదాపు దాదాపుగా రెండు శతాబ్దాల కాలంగా వాళ్ళు ఆక్రమణ చేసుకొని పాలించారు. దాని తద్వారా మన నాయకులు అహింసావాదం ద్వారా హింస లేకుండా పోరాడి మన స్వాతంత్రం సమా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాటికి మన స్వతంత్రం సమకూర్చారు. మనం సమకూర్చిన తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తేదీన మన రాజ్యాంగాన్ని రూపొందించుకొని మనం ఆ రోజు నుంచి మనం కూడా మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ గణతంత్రం సందర్భంగా మన హక్కులు హక్కుల ద్వారా మనం కాపాడుకుంటూ వస్తున్నాము. అందరికీ నా గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మనంతట మనం మనల్ని పరిపాలించుకోవడం కోసం మన భారత జాతిపిత గాంధీ గారి తర్వాత అంత ఉత్తమమైన వ్యక్తి అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రెండు సంవత్సరాల పద్దెనిమిది నెలల పదమూడు రోజుల పాటు కృషి చేసి మన భారత రాజ్యాంగాన్ని, ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత భారత రాజ్యాంగాన్ని రూపొందించుకోవడం జరిగింది. అది ఇవాళ నుంచి మనకి అమల్లోకి వచ్చింది. ఆ సందర్భంగా మనం ఇవాళ గణతంత్ర దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ప్రతి
చేపలు శక్తి లేదు ఇక్కడ.
సార్ రికార్డ్ అయితే.
ఆయన రోజు కొట్టేవాడు కదా.
Salute. Order. Attention.
Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగ సబ శుభ నామే జాహే సబ శుభాశిష మాహే జాహే సబ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత.
జయ హే జయ హే జయ హే జయ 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 హే.
గణతినో గణతంత్ర దినోత్సవ సందర్భంగా మన తహసీల్దార్ గారైనటువంటి శ్రీ ఏ వేణుగోపాలరావు గారి ఆధ్వర్యంలో ఫస్ట్ సారిగా ప్రథమంగా సార్ వచ్చిన ప్రథమంగా ఈరోజు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. అందరికి కూడా ఈ సందర్భంగా పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మా గ్రామ రెవెన్యూ అధికారులకు, అదేవిధంగా విఆర్ఏలకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి రవీంద్ర స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మేము ఈ సందర్భంగా ఎంఆర్ఓ గారిని మా గ్రామ రెవెన్యూ అధికారుల తరఫున కోరటం ఏమనగా, మన దోర్నాల మండలంలో అనేక భూ సమస్యలు ఉన్నాయి. చాలా సమస్యలు, భూ సమస్యలే కాకుండా కొంతమంది ఆన్లైన్ ప్రాబ్లము, కొంతమంది డిఎస్ ప్రాబ్లము ఇలాంటివి ఉన్నాయి. ఇవన్నీ కూడా కొద్దిగా, ఎందుకంటే ఇక్కడ స్టాఫ్ లేరు, మన ఆర్ఐ గారు లేరు, ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ కానీ సీనియర్ అసిస్టెంట్ కానీ డీటీ గారు కానీ ఎవరు లేరు. అందువలన ఎంఆర్ఓ గారు కొద్దిగా శ్రద్ధ తీసుకొని విఆర్ఓల యొక్క సహాయ సహకారాలతోటి, అదేవిధంగా మన సర్వేర్ల సహాయ సహకారాలతోటి, మన విఆర్ఏలు కొంతమంది కంప్యూటర్ టెక్నాలజీ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా మన మస్తాన్ కానీ మన భరతరెడ్డి కానీ కంప్యూటర్ పరంగా బాగా చాలా చాకచక్యంగా పనులు జరుపుకుంటున్నారు. అందువలన వీరందరి సహాయ సహకారాలతోటి ఈ సమస్యలన్నింటినీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తారని, ఎందుకంటే ఇక్కడ స్టాఫ్ లేరు కాబట్టి కొద్దిగా శ్రద్ధ తీసుకొని, తర్వాత ఈ సుందరాయ కాలనీ ఉన్నాయి, కొన్ని పెండింగ్లు ఉన్నాయి. సుందరాయ కాలనీ కానీ భూ సమస్యలు కానీ తొందరగా వాటిని సమస్యలను పరిష్కరిస్తారని ఈ సందర్భంగా మేము మా గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం తరఫున ఆయన్ను రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఉన్న పిల్లల మధ్యలో ఉందన్న.
వచ్చింది, రాజ్యాంగం అమల్లోకి వచ్చింది మరి మన గణతంత్ర దినోత్సవం నుంచే, రిపబ్లిక్ డే నుంచే. ఈరోజు అనేక త్యాగాలు చేసి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మరి ప్రజలు, ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్, ఆ రోజుల్లో బీజేపీ పార్టీ కానీ జనసంఘం కానీ ఏమి లేవు, ముస్లిం లీగ్ ఉంది. మరి మూడు పార్టీలే ఆ రోజుల్లో ఉన్నాయి. మన దేశానికి మనం చాలామంది అనుకుంటారు దేశానికి స్వాతంత్రం కూడా కాంగ్రెస్ పార్టీ మరి మహాత్మా గాంధీ నాయకత్వాన అహింసా పద్ధతుల్లో వచ్చిందని. అయితే ఈ దేశ స్వాతంత్రం కోసం వందల వేల సంఖ్యలో అనేక మంది తమ ప్రాణాలను త్యాగం చేసిన చరిత్ర కూడా మన భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో ఉంది. దాంట్లో ప్రధానంగా మనం ఎప్పుడు చెప్పుకుంటాం భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్, వారితో పాటు అనేక మంది కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ దేశానికి పూర్తిగా మరి స్వాతంత్రం అనేది వాళ్ళు పాక్షికంగా కాంగ్రెస్ పార్టీ అడిగినా మనం కమ్యూనిస్ట్ పార్టీనే మొట్టమొదట తీర్మానం చేసింది ఈ దేశానికి పూర్తిగా స్వాతంత్రం కావాలి. అయితే ఈరోజు మనం అన్ని హక్కులు రాజ్యాంగం కల్పించినా మరి తిరిగి ఆ రాజ్యాంగం కల్పించిన హక్కులే హరించే పద్ధతుల్లో మన పాలకులు వ్యవహరిస్తున్నారు. కేంద్రం, ముఖ్యంగా కేంద్రంలో ఉంటున్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మరి అన్ని రకాల హక్కుల్ని, మొట్టమొదటిగా రాష్ట్రాలకున్న హక్కుల్ని రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్రాలకున్న హక్కుల్ని హరిస్తున్నారు. అదేవిధంగా దేశంలో వివిధ వర్గాలకు ఉండే హక్కులను కూడా హరిస్తున్నారు. ఒకే దేశం ఒకే పన్ను అని, అదేవిధంగా ఒకే దేశం ఒకే రకంగా మొత్తం అంతా కూడా అంతా ఉండాలనే పద్ధతుల్లో చివరికి ఒక అధ్యక్ష తరహా పరిపాలన ఈ దేశంలో తీసుకొచ్చి ఒక నియంతృత్వ పోకడలతోన ఈ ప్రభుత్వం పోతుంది. అయితే ఇది మొత్తం మన దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యాంగంలో డాక్టర్ అంబేద్కర్ మరి వాళ్ళు రచించిన రాజ్యాంగ స్ఫూర్తికే విరుద్ధంగా ఈరోజు మన దేశంలో ఉండే సెక్యులరిజానికి, అంటే లౌకిక విధానానికి, లౌకిక విధానం అంటే అనేక మతాలు మన దేశంలో ఉన్నాయి. మరి కులాలకి మతాలకి అతీతంగా మన దేశం అందరూ కూడా అన్నదమ్ముల వల్ల కలిసి ఉండాలని చెప్పి రాసుకున్న లౌకిక విధానానికి భిన్నంగా
అదేవిధంగా మరి యూనిటీ, ఐక్యతకి వ్యతిరేకంగా ఈరోజు అక్కడ జమ్మూ కాశ్మీర్లో మరి వాళ్ళకున్న హక్కుల్ని హరించే పద్ధతుల్లో ఆ త్రీ త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేయడం, అదేవిధంగా ఈ దేశంలో ఉంటున్న మరి ముస్లిం మైనారిటీలకు సంబంధించి వాళ్ళు మరి పౌరసత్వాన్ని ఒక ప్రశ్నార్థకంగా మార్చే పద్ధతిలో ఎన్ఆర్సీ తీసుకురావడం, ఇలా రకరకాల మరి అనేక రకాలుగా ఈ దేశ ప్రజల్ని విభజించి పాలించే పద్ధతిలో తీసుకొస్తూ మొత్తంగా ఈ దేశాన్ని ఒక ఆర్ఎస్ఎస్ భావజాలం కింద మరి వాళ్ళు కేవలం ఈ దేశంలో మెజారిటీ హిందువులు ఉన్నారు, ఈ దేశాన్ని హిందూ రాష్ట్రంగా, హిందూ దేశంగా మార్చాలనే పద్ధతుల్లో వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైంది. భవిష్యత్తులో మనం ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన దేశ స్వాతంత్రాన్ని, అదేవిధంగా గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన రాజ్యాంగం రచించిన హక్కుల్ని హరించే పద్ధతుల్లో వ్యవహరిస్తున్న ఈ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ముఖ్యంగా ఈరోజు చూస్తున్నాం. మరి వ్యవసాయం అనేది, వ్యవసాయ రంగం అనేది రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన విషయము. అయితే రా ఏ రాష్ట్ర ప్రభుత్వాన్ని వాళ్ళు విచారించుకోకుండా, రైతులకు సంబంధించింది కాబట్టి ఏ రైతుల్ని, రైతు సంఘాలను విచారించుకోకుండా, మరి వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయ శాస్త్రవేత్తలను విచారించుకోకుండా ఈరోజు చాలా ప్రమాదకరమైన మూడు వ్యవసాయ చట్టాలను తీసుకురావడం, ఇవంతా కూడా మరి దేశంలో ఉండే మరి లక్షలాది మంది ఈరోజు మరి రిపబ్లిక్ డే సందర్భంగా పంజాబు, హర్యానా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఆ రాష్ట్రాల నుంచి లక్షలాది మంది రైతులు ఒక పక్క మరి రిపబ్లిక్ డే సంబంధ సందర్భంగా అక్కడ ప్రభుత్వ పరంగా పెరేడ్ జరుగుతుంటే, ఢిల్లీలో చుట్టుపక్కల ఈరోజు లక్షల మంది ట్రాక్టర్ ర్యాలీ పెట్టి కిసాన్ ర్యాలీ వాళ్ళు రిపబ్లిక్ డే సందర్భంగా జరుపుతున్నారు. దానికి మద్దతుగానే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా జరుగుతుంది. మరి మన రాష్ట్రంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మరి ఈ సందర్భంగా రైతుల ర్యాలీలు జరుగుతున్నాయి. మన కర్నూలులో కూడా ఇప్పుడు పదిన్నరకు ఉంది. ఏది ఏమైనా భవిష్యత్తులోన ఈ కేంద్ర ప్రభుత్వం మరి తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ మన దేశ లౌకిక విధానాన్ని, అదేవిధంగా ఐక్యతని, అదేవిధంగా మన దేశ ప్రజలకు సంబంధించి ముఖ్యంగా మన దేశంలో నూటికి ఇప్పటికీ అరవై శాతం మంది ఆధారపడిన ఈ వ్యవసాయ రంగాన్ని కాపాడుకునే దానికి భవిష్యత్తులో జరిగే ఉద్యమాల్లో పెద్ద ఎత్తున మరి రాజకీయాలకు అతీతంగా పాల్గొంటూ ఈ గణతంత్ర దినోత్సవం రోజు మనం తిరిగి ప్రతిజ్ఞ పూనాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.